나아아아 సెప్టెంబర్ ఇరవై తేదీ ఉదయం ఐదు గంటల నుంచి కావలి పట్టణంలో ఇందిరానగర్ కాలనీ తుఫాన్ నగరు బాలకృష్ణారెడ్డి రెడ్డి నగరు ఈ టూ టౌన్ అండ్ రూరల్ ఏరియా సంబంధించిన పోలీస్ స్టేషన్ సంబంధించిన ఏరియాలో ఇక్కడ ఈరోజు ఉదయం ఐదు నుంచి ఏడు వరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంటు ఇందులో మొత్తంగా ఎనభై ఎనిమిది మంది పోలీసులు పాల్గొన్నారు సిఎల్ నలుగురు ఎస్ఐలు తొమ్మిది మంది ఏఎస్ఐలు ఎస్సీలు పది మంది మిగతాంతా మెన్ను హోంగార్డ్స్ టోటల్గా ఎనభై ఎనిమిది మంది పాల్గొనడం జరిగింది దీన్ని పదమూడు పార్టీలుగా ఏర్పాటు చేసుకుంది మేము ప్రతి ఇల్లు కూడా సర్చ్ చేయడం జరిగింది ఇంట్లో ఏమన్నా మత్తు పదార్థాలు కానీ ఇల్లీగల్ ఐరాకు కానీ సారాయి కానీ గంజాయి కానీ ఇంకేమన్నా దొరుకుతాయని కూడా సర్చ్ చేశాము కొత్త వ్యక్తులు ఎవరన్నా కూడా ఉండాలని చెప్పి కూడా సర్వ్ చేశాము తర్వాత వెహికల్స్కి సంబంధించి ఆర్సీలు అన్నీ ఉండాయా లేదా సర్టిఫికెట్స్ చూసాము ఈ సందర్భంగా నలభై టూ వీలర్స్ నలభై బైకులు సీజ్ చేయడం జరిగింది ఒక నాలుగు ఆటోలు రికార్డ్స్ లేకుండా మనకి పట్టుబడినాయి వీటిని అంతా సీజ్ చేసి స్టేషన్లో పెడతాము ఎవరైనా వ్యాలీడ్ రికార్డ్స్ చేస్తే వాళ్ళకి చేస్తాం మిగతా అంతా కూడా మేము కోర్టుకు పెట్టేస్తాము మారణాయుధాలు ఏం జరగలేదు కొత్త వ్యక్తులు కూడా మాకేం కనబడలేదు ఇది కంటిన్యూగా ఇన్ఫర్మేషన్ పెడతాము పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి ఇన్ఫర్మేషన్ మేరకు కరెక్ట్ అయిన సమాచారం వచ్చినప్పుడు మళ్ళీ కూడా సెర్చ్ చేసి ఇలాంటి మాదక ద్రవ్యాలు కానీ ఇలా ఉన్నా కూడా పట్టుకోని కేసులు కట్టడం జరుగుతుంది